మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సందర్భంగా ఆదర్శ స్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్న సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్, స్థానిక ఎమ్మెల్యే నిమ్మక జయక్రిష్ణ భామిని మండలంలోని భామిని ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాలలో నిర్వహించిన mega parents meet three point O కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్, పాలకొండ నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మక జయక్రిష్ణ పాల్గొన్నారు.
నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవులు రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. Please be seated in your
Thank you for your prayer song. And now I request our respected M L A Nimmaka Jayakrishna sir to speak about our Mega Parents Teachers Meeting.
గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే విద్యాశాఖ మంత్రి గారు, యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికపై ఉన్నటువంటి తల్లిదండ్రులు, విద్యార్థులు, అలాగే గౌరవ కలెక్టర్ గారు, ఈరోజు కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పేరు తెచ్చినటువంటి ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఎనలేనటువంటి పేరు సంపాదించినటువంటి అభివృద్ధి ప్రదాత, ఏ రోజైతే ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఈ రాష్ట్రంలో అమలు చేసి పేద ప్రజల పట్ల, అందరి పట్ల ఆయన ఒక గొప్ప ముఖ్యమంత్రిగా ఈరోజు మన రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంగా తీసుకువెళ్తున్నారంటే అది మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఘనతని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఆయన చూపే మార్గంలో మేమందరం కూడా పయనిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే గతంలో గాడి తప్పినటువంటి విద్యా వ్యవస్థని ఈరోజు మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ, సమూలమైనటువంటి మార్పులు చేస్తూ ఈరోజు మెగా పేరెంట్స్ అలాగే టీచర్స్ ఆత్మీయ సమావేశానికి ఈరోజు మరి ఆయన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసి ఒక ఆత్మీయ సమావేశాన్ని ఈరోజు ఆయన మరి ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు భామిని మండలంలో ఒక మారుమూల ఉన్నటువంటి ఒక మండలానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు రావటం మా పాలకొండ నియోజకవర్గాల ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మరి ఎంతో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. మరి ఆయన లాంటి ఒక ముఖ్యమంత్రి, ఒక విజనరీ లీడర్ ఈరోజు మన భామిని మండలానికి రావటం మనం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే ఈరోజు విద్యా వ్యవస్థలో మరి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కానీ, అలాగే మరి మెగా డిఎస్సి ద్వారా ఈరోజు రాష్ట్రంలో పదహారు వేల పోస్టులు తీసి ఈరోజు నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా అవకాశం కల్పించినటువంటి విద్యాశాఖ మంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ముస్తాబ్ అనే కార్యక్రమం ద్వారా ఈ పార్వతీపురం జిల్లాలో మరి యోగా అనే కార్యక్రమం ద్వారా పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ముస్తాబ్ అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు పార్వతీపురం జిల్లాలో ప్రారంభించి ఆరోగ్యం పైన ప్రధానమైనటువంటి దృష్టి పెట్టడం మరి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే గతంలో ఇచ్చినటువంటి హామీలు మరి తల్లికి వందనం, ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే ఆ పిల్లలందరికీ కూడా మరి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి మరి దీని ద్వారా పదహారు లక్షల ఉద్యోగాలు కల్పించారంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవ, ఆయన యొక్క కృషిని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన ప్రాంతానికి రావడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఈరోజు పాలకొండ నియోజకవర్గం ఒక మారుమూల ఉన్నటువంటి నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రావటం, ఇంకా మరి ఆయన దృష్టికి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అలాగే మరి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రధానంగా మా ప్రాంతానికి చాలా ఏళ్ళుగా చిరకాలంగా ఒక కోరిక ఉంది, అది తోటపల్లి ఎడమ కాలువ. ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. వారు చూపినటువంటి ఘనత ఈ మండలంలో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ను కూడా ఆయనే డబ్బులు ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు ఏవైతే ఈ ప్రాంతానికి మూడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఇచ్చారో ఆ స్కీమ్స్ అన్ని కూడా రద్దు చేశారు. రద్దు చేసి వచ్చినటువంటి డబ్బులు కూడా వెనక్కి పంపించినటువంటి ఘనత ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. కానీ ఈరోజు ముఖ్యమంత్రిగా ఈరోజు మరి ఆయన అభివృద్ధి అంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారు. నేను ఆశిస్తున్నాను మన నియోజకవర్గానికి ఆయన ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటారని ఈ సభ ద్వారా ఆయనకు ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir, thank you very much.
ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం, కూటమి ప్రభుత్వం తీసుకుంటాం. అదే మరి తోటపల్లి కాలువ విషయం కానీ ఇంకో పక్క లిఫ్ట్ ఇరిగేషన్ చెప్పారు. తప్పకుండా ఉత్తరాంధ్రలో నీళ్లన్నీ సమర్థవంతంగా వినియోగించి అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసి వంశధార, పోలవరం నదుల అనుసంధానం కూడా చేసి నీటి ఎద్దడి లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాం.
అన్ని ప్రాంతాలు సమగ్రంగా అభివృద్ధి చెందాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ సమగ్ర అభివృద్ధి జరగాలంటే విద్యా వ్యవస్థ కీలకమైన పాత్ర వహిస్తుందని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. పిల్లల్ని చూస్తే నాకు దేవుడు కనపడుతుంది. పిల్లలు నా భవిష్యత్తు. పిల్లలంటే నాకు చాలా ఇష్టం. అందుకే గౌరవ ముఖ్య